అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. చందమామ కథల్లో ఒక కథ అనుకోని విజయం. దీన్ని రచించిన వారు ఎవరంటే కాపుగంటి లక్ష్మీ పర్వతవర్ధిని గారండి. సరే అయితే మరి అనుకోని విజయం అంటే ఏంటి? పండితుడు ఏమనుకున్నాడు? ఏం జరిగింది? మరి కథలోకి వెళ్దామా? అయితేని కుశానగరంలో మాధవవర్మ అనే మహాపండితుడు ఉన్నాడనమాట. ఆయన బాగా డబ్బుంది ఆయనకి, మంచి సంపన్నుడు కూడా. ఆయనకి పరిమళ అనే కూతురు కూడా ఉంది. ఆమె కూడా చాలా మంచి తెలివితేటలు కలిగింది. ఇంకా మాధవవర్మ గారికి బాగా డబ్బు ఉండడం వల్ల ఏమనుకున్నాడంటే తన కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకున్నాడు. పరిమళ కూడా చాలా తెలివైంది. బాగా డబ్బున్న ఆయన కూతురు కదా మరి, అందుకని ఎందరో మగపిల్లలు ఆమెను పెళ్ళాడడానికి వచ్చేవాళ్ళు. పరిమళ వాళ్ళతోని ఏదో ఒక సాకు చెప్తూ వాళ్ళని, అంటే పూర్వము బాగా డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లోని ఏం చేసేవారంటే ఆడపిల్లలు వాళ్ళు చర్చాగోష్ఠి మొదలుపెట్టేవారన్నమాట. ఆడవాళ్ళు మగవాళ్ళతో అడిగేవారు, మాటలతో దింపి ప్రశ్నలు వేసేసేవారు అనమాట. వాళ్ళ దగ్గర నుంచి సమాధానాన్ని వింటూ వస్తూ ఉండేవారు. తన ప్రశ్నలకి ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, పరిమళ నేను ఏ ప్రశ్న వేస్తే దానికి సరైన సమాధానం చెప్తాడో అలాంటి వ్యక్తిని నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని ఆమెకి మనసులో ఆ కోరిక ఉండిపోయిందనమాట. అయితే చాలామంది యువకులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. కానీ ఆమెకి సరైన సమాధానం చెప్పేవాడు ఎక్కడ దొరకలేదండి. అయితే మరి అదే ఊళ్ళో రాధాకాంతుడు అనే ఒక పేద యువకుడు ఉన్నాడు. అతని తండ్రి ఏం చేసేవాడంటే భిక్షాటన. భిక్షాటన అంటే ఏంటండి, నాలుగేళ్లలో భిక్షను అడగడం, ఆ బియ్యం తెచ్చుకోవడము, దాన్ని వండుకుని తినడము, ఇలా చేసేవాడు తండ్రి. అంటే వాళ్ళకి ఏం డబ్బులు లేవు, ఏ ఆధారము లేదు, ఒక పంట లేదు, పొలం లేదు, ఏమీ లేదు పాపం వాళ్ళకి. అలాగా కుటుంబాన్ని అలా పోషిస్తున్నాడు తండ్రి. రాధాకాంతుడు మంచి తెలివైనవాడు. అతనికి చదువుకోవాలని కోరిక ఎక్కువ, చాలా అమితమైన ఆశ, బాగా చదువుకోవాలి, మంచిగా నేను ప్రయోజకుడిని అవ్వాలి, మా అమ్మా నాన్నని నేను సుఖపెట్టాలి, వాళ్ళకి చక్కగా చూసుకోవాలి అనే ఆలోచన అతనికి బాగా ఉందన్నమాట. ఎందుకంటే తండ్రి భిక్ష మెట్టుకుని తెచ్చుకున్న డబ్బులతోనే కదా వాళ్ళు, ఆ దాంతోనే వాళ్ళు భృతి అవుతుంది మరి వాళ్ళకి.
అందుకని ఏం చేశాడంటే ఆయన చాలా చోట్లకెళ్ళి గురువుగారికి, అప్పట్లో ఏంటి గురువుగారికి సేవ చేయాలి. సేవ చేసి ఆయన చెప్పే నీతి బోధల్ని, జ్ఞానాన్ని వాళ్ళు తీసుకునేవారనమాట. ఇప్పట్లాగా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, అప్పుడు స్కూల్స్ లేవు. గురువుగారి దగ్గరికి శిష్యులు వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళకి అంతో ఎంతో సేవ చేసి వాళ్ళ దగ్గర నుంచి జ్ఞానాన్ని పొందేవారనమాట. అతను ఏం చేశాడంటే దేశమంతా తిరిగేస్తున్నాడు. పెద్ద పెద్ద పండితుల దగ్గరికి వెళ్ళాడు. ఇంకా ఎక్కువ జ్ఞానం సంపాదించాలని అతని ఉద్దేశం. ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళి బాగా చదువు ఇంకా నేర్చుకోవాలనే ఆలోచన అతనికి చాలా ఎక్కువ ఉందన్నమాట. అంత దూరాలు వెళ్ళాలంటే, మరి చాలా దూరం వెళ్ళాలంటే వాళ్ళకి మరి డబ్బులు కావాలి కదా. డబ్బులు కావాలంటే మరి ఎవరినైనా అడగాలి. అడగకపోతే ఎవరిస్తారు మరి? అలా అనుకుని ఆ ఊర్లోనే మాధవ శర్మ గారు ఉన్నారు కదా, బాగా డబ్బున్న ఆయన ఇంటికి వచ్చాడనమాట. అతను కూడా ఇప్పుడు అక్కడ ఏమవుతుంది, అక్కడ ఆమెకి కూతురికి ఎవరన్నా యువకుడు వస్తే ఆ యువకుడినే వాళ్ళకి కొన్ని ప్రశ్నలు వేసి అడుగుతూ ఉండేవారు అనమాట. ఇతను కూడా ఇలాగే పెళ్ళాడడానికి వచ్చాడని అనుకున్నారు వాళ్ళు. అనుకుని పరిమళ అతని మాటల్లో దింపేసింది అనమాట. ఆమె క్వశ్చన్ అడుగుతుంది, నాకు ఒక అనుమానం, ఎంతమంది అడిగినా తీర్చట్లేదు అని అంది పరిమళ. ఏమిటా అనుమానం అన్నాడు రాధాకాంతుడు. ఈ లోకంలోనూ పై లోకంలోనూ కూడా సుఖపడేది ఎవరు, కష్టపడేది ఎవరు అని రెండు క్వశ్చన్ని ఒకే క్వశ్చన్లో అడిగేసింది అనమాట మన పరిమళ గారు. అయితే ఈ లోకంలో పై లోకంలోనూ రాధాకాంత్ చెప్తున్నాడనమాట, సుఖపడేవాడు సన్యాసి, అతనికి సంసార తాపత్రయం లేదు. ఎందుకంటే అతను పెళ్లి చేసుకోడు, ఏ చెట్టు కిందైనా పడుకుంటాడు, వాడికి మంచం కావాలి పరుపు కావాలన్న ఆలోచన లేదు, దొరికింది తింటాడు, ఏ చెట్టుకాయనో కోసుకుని తినేస్తాడు, ఆశలు లేవు కనుక అతనికి నిరాశ కూడా ఉండదు. ఆశ లేనివాడికి నిరాశ కూడా లేదు కదా. ఈ విధంగా ఈ లోకంలో సుఖంగా జీవించి చక్కగా బంధాన్ని తెంచుకుని పైలోకానికి వెళ్ళిపోతాడు, అక్కడా సుఖపడతాడు. ఈ లోకంలోనూ పైలోకంలో కూడా కష్టపడేవాడు ఎవడో తెలుసా? బిచ్చగాడు. వాడు ఏంటంటే వాడి జీవితాంతం కష్టపడుతూనే ఉంటాడు. ఓ రూపాయి డబ్బులు రావు, ఎండకి ఎండిపోతాడు, వానకు తడుస్తాడు, చలికి ఎండుతాడు, చలికి వణుకుతాడు. వాడి కాలం అంతా కడుపు నింపుకునే ప్రయత్నంలోనే గడుస్తుంది. ఎందుకంటే 10 రూపాయలు డబ్బులు ఏమైనా ఇస్తే కాస్త టీ తాగేసి కొంచెం ఏదో ఇంకా మళ్ళీ అడుక్కుని కాస్త అన్నం పెడితే అన్నం తిని అలా కాలక్షేపం చేసేస్తాడు. బతికున్నంతకాలం కూడా మరొకరికి పిసరంత ఉపకారం చేయడానికి కూడా వాడికి అవకాశం ఉండదు. ఎందుకంటే వాడు తినడానికే డబ్బు లేనప్పుడు పక్క వాడికి ఏం ఉపకారం చేస్తాడండి? వాడికి ఏ విధమైన సుఖము ఉండదు, కింద ఉండదు, పైన ఉండదు, పై లోకంలో వాడికి కూడా ఏ సుఖం ఉండదు అన్నాడు రాధాకాంతుడు. అతను చెప్పిన సమాధానంతో ఆమె చాలా సంతోషపడిపోయింది. అతను పెళ్ళాడదామని మనసులో అనేసుకుంది. ఓహో, ఈయన చాలా తెలివిగా ఉన్నాడు, చాలా చక్కగా సమాధానం చెప్తున్నాడు అని మనసులో అనుకుందనమాట. అయితే రాధాకాంతుడు మనసు ఇంకా అతను పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. ఎందుకంటే ఇంకా బాగా చదువుకోవాలి, ఆయన మాధవ శర్మ గారిని ఏమో ధన సహాయం అడగాలి, నేను ఎక్కడికో వెళ్ళి చదువుకోవాలి, మంచి ప్రావీణ్యత పొందాలి నేను అని ఎంతసేపు పరిమళతో మాట్లాడిన మాటలు అయిన తర్వాత అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఎలాగంటే ఈ అమ్మాయితో మాధవ శర్మ దగ్గర నుంచి, అదే వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి ఏమైనా డబ్బులు మనము తీసుకోవచ్చు కదా అన్న ఆలోచన అతనికి వచ్చిందనమాట. అంచేత అతను అమ్మాయితో అంటున్నాడు, నేను నిన్ను మరొక ప్రశ్న వేస్తాను, దాన్ని సమాధానం చెప్పలేని పక్షంలో మీ నాన్నగారి చేత నాకు కొంత ధనం సహాయం చేయించాలే అన్నాడు. అయితే పరిమళ అంది, సరే అడగండి చెప్తాను అంది. ఈ లోకంలో సుఖపడి పై లోకంలో కష్టపడేవాడెవడు? ఈ లోకంలో కష్టపడి పై లోకంలో సుఖపడేవాడెవరు అని రాధాకాంతుడు పరిమళని అడిగాడు. పరిమళ కొంచెం ఆలోచించి, ఈ లోకంలో సుఖం పై లోకంలో కష్టం పొందేవాడు దుర్బుద్ధి గల ధనవంతుడు. అతను ఏం చేస్తాడంటే డబ్బు సంపాదించడం కోసం ఎలా అండి పాప పనన్నా చేస్తాడు, ఎంతమందినైనా చంపడానికి కూడా సిద్ధపడతాడు. అసలు వాడికి పాపభీతి లేదు, దైవచింతన లేదు, అలా ఉంటాడు. ఇలా బతికినవాడు పైలోకంలో సుఖపడ్డు, ఈ లోకంలో ఈ పైలోకంలో సుఖపడ్డు, ఈ లోకంలో కష్టపడి పైలోకంలో సుఖపడేవాడు ఎవడో తెలుసా? యోగి. అతనికి ఈ లోకంలో సమస్త సుఖాల్ని వదిలేస్తాడు, శరీరాన్ని తరింపజేసుకుని చచ్చిపోయి ఉత్తమ లోకాన్ని చేరుకుంటాడు అని చెప్పిందనమాట. ఓ చాలా బాగా చెప్పింది అనేసి రాధాకాంతుడు అంటే ఇందాక నాకు క్వశ్చన్ ఏం, రాధాకాంతుడు ఏమన్నాడు, నేను చెప్పిన దానికి సమాధానం చెప్పకపోతే మీ నాన్నగారితో ధన సహాయం చేయించమని అడిగాడు కదా. అతను అయ్యయ్యో అన్నిటికీ సమాధానం బాగానే చెప్పిందే, నేను వాళ్ళ నాన్నగారు ధన సహాయం ఎలా అడగను అని అనుకున్నాడు. ఇంతలో మాధవశర్మ గారు వచ్చారు. నాయనా, మా అమ్మాయి అడిగిన దానికి సరైన సమాధానం చెప్పావట, ఆమె నిన్ను పెళ్ళాడని ఒప్పుకుంది, నీకు కూడా ఇష్టమైతే మీ ఇద్దరికీ పెళ్లి చేసేస్తాను అన్నాడు. రాధాకాంతుడు మొదట నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే అతను పెళ్లి ప్రయత్నంతో రాలేదు, కాస్త ఏదైనా సహాయం చేస్తే ఇంకా బాగా చదువుకుందామని అనుకున్నాడు. అనుకుని సరే అయితే తనకు అనుకోని విధంగా కార్యం జరిగింది కదా, ఓకే నేను ఎలా అనుకోకుండా ఇంకో రకంగా జరిగింది, సరే అని సరేనండి అయితే మీ అమ్మాయిని వివాహం చేసుకుంటానండి అనేసి తన కోరికని ఒప్పుకున్నాడు, చెప్పాడు, వాళ్ళ అంగీకారాన్ని చెప్పాడనమాట. చూసారా మరి అనుకోని విషయం, డబ్బు కోసం వెళ్ళిన రాధాకాంతుడికి ఏమైంది? చక్కగా పెళ్ళి కావాల్సిన పిల్ల చక్కగా పెళ్ళయింది, పెళ్లితో పాటు డబ్బు కూడా వచ్చిందనమాట. అయితే మరి ఇది చిన్న కథ, మరొక కథ చెప్పుకుందామా? అయితేనే మరొక కథ పేరు పరువు తీసిన పాయసం. అయితే మరి దీన్ని రచించిన వారు జి నిర్మల గారండి. పరువు తీసిన పాయసం అంటే ఏమిటో, ఎవరు పరువు తీసిందో మరి తెలుసుకుందామా? అయితే మరి ఒక గ్రామంలో చలమయ్య అనే పెద్ద కామందు ఉండేవాడు. కామందు అంటే ఏంటి? కామందులకి బాగా డబ్బులు భూములు అన్నీ ఉంటాయండి. అతను సంపాదించుకున్నాడు, అతని తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు బోళ్ళంతున్నాయి. కానీ అతను మహా పిసినారివాడనమాట. అయితే ఆ సంగతి ఊరోళ్ళకి తెలియదు. అతను చాలా గొప్పవాడని, తన పక్కనే ఏమన్నా కూర్చోబెట్టి భోజనం పెడితే కానీ అతను తినడని అంతా చెప్పుకునేవారు. ఎందుకంటే ప్రతిరోజు మధ్యాహ్నము తాను భోజనం చేయబోయే ముందు చలమయ్య వీధి దగ్గర నిలబడి నలుగురు వినేలాగా, నా వెంట భోజనం చేయడానికి అభాగ్యులు ఎవరన్నా లేరే అనేవాడు. కానీ వీధి వెంట ఎవరైనా సాధువు లాంటి వాడు ఎవరన్నా రావడం కనిపిస్తే చాలు తలుపేసేసుకుని చటుక్కునేసుకుని తలుపు బిగించేసేవాడు. ఒకనాడు ఏమైందంటే రాము అనే పేదవాడు వచ్చాడు భార్యతో సహా. వాళ్ళు పాపము బాగా చితికిపోయారు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, ఇంకా ఎలాగలా బ్రతకాలని చెప్పేసి ఆ ఊరికొచ్చి మన చలమయ్య గారిని సహాయం అడిగాడు అనమాట. అందరూ ఊళ్ళోకి వచ్చాక అడిగాడు, ఎవరన్నా సహాయం చేస్తారా ఈ ఊళ్ళో, మమ్మల్ని ఎవరన్నా ఆదరిస్తారా అని అడిగితే, చలమయ్య గారు అని ఆయన గొప్ప ఆయన ఉన్నారండి, బాగా డబ్బుంది ఆయనకి, అతని దగ్గర పని దొరుకుతుంది, మీరు వెళ్ళొచ్చు అని రాముడిని చెప్పి పంపించారనమాట. రాముడు ఏం చేశాడు, చలమయ్య ఇంటికి వెళ్ళి తనకి తన భార్యకి పని ఏమైనా చూపిస్తే చలమయ్య ఇచ్చే జీతంతో పొట్టపోసుకుంటూ బతుకున్నంతకాలం చాకరీ చేస్తామని అన్నాడు. ఆ సమయంలో చలమయ్య చుట్టూ నలుగురు పెద్ద మనుషులు ఉన్నారు, మరి ఒప్పుకోకపోతే కుదరదు కదా, తన పరువు పోతుంది కదా. మరి వాళ్ళ ముందు చలమయ్య రాముణ్ణి వాళ్ళ పెళ్ళాన్ని పనిలో ఉంచుకోవడానికి ఒప్పుకున్నాడు. సరే రేపటి నుంచి మీరు మా ఇంట్లోకి పనిలోకి రండి, నేను ఎంతోకొంత జీతం ఇస్తాను అని అన్నాడు. జీతం ఎంత అని చెప్పలే.
చలమయ్య ఇంటి వెనకాల పడున్న ఒక చిన్న కొట్టం లాంటి ఇంట్లో వాడికి ఉండడానికి అవకాశం ఇచ్చారు. అందులో రాముడు వాడి పెళ్ళం ఉన్నారనమాట. అయితే రాముడు ఇంటి పని పై పని చేసేవాడు. వాడి పెళ్ళం పాచి పని అంతా చేసేసేది. అంటే ఇల్లంతా శుభ్రంగా తుడిచేసేసి, శుభ్రంగా కావాల్సిన కాయగూరలు అవి కోసేసి, ఇల్లంతా నీట్గా పెట్టేసేసేసి, అమ్మగారికి ఏం కావాలో అది అన్ని పనులు చేసేసి వెట్టి చాకరీ చేయించేసుకునేవారు. చలమయ్య వాళ్ళకి చాలా తక్కువ జీతం ఇచ్చేవాడు అనమాట. ఆ జీతం రాముడికి వాడు పెళ్ళానికి తినడానికి ఇంత కూడా సరిపోయేది కాదు. అంచేత వాళ్ళు ప్రతిరోజు బియ్యం కూడా తినడానికి, అన్నం వండుకోవడానికి కూడా వాళ్ళు సరిపోలే డబ్బులు. వాళ్ళు ఏం చేశారు, నూకలు తెచ్చుకుని గంజి వండుకుని అందులో ఇంత ఉప్పు వేసుకుని అందులో రెండు పచ్చిమిరకాయలు నంచుకుని కడుపు నింపుకునేవారు అనమాట. పాపం చలమయ్య గారింటికి ఏనాడు కూడా ఏమన్నా పోని ఇంత పని చేస్తున్నావు కదా ఈ కూర పెట్టుకెళ్ళని కూడా అడిగేవారు కాదు. ఎందుకంటే చలమయ్య గారు మహా పిసినారాయణ కదా, అందుకని. చలమయ్య భార్య ఒక్కరోజు కూడా ఇంత పిసరు కూడా కొంచెం పోనీ అన్నం పట్టుకెళ్ళు, నీ భర్తకు పెట్టు అని అనలేదు, అసలు అనేది కూడా కాదనమాట. నలుగురుంటే నలుగురు సరిపడగా వండుకు తినేసేవారు, అంతే తప్ప పక్క వాళ్ళకి పిసరంత కూడా పెట్టేవారు కాదనమాట. ఇంకా వాడికి పాపం రాముడికి చాలా బాధ కలిగింది. ఇంత చాకరీ చేసినా కూడా తిండి దొరకట్లేదు, ఇక్కడి నుంచి పోదామే అన్నాడు రాముడు పెళ్ళంతో. రాముడికి కూడా ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలని ఉంది, కానీ ఏదో విధంగా చలమయ్యకి తగిన బుద్ధి చెప్పాలి. ఇంత తక్కువ జీతంతో నా చేత నీ చేత ఇంత పని చేయించుకుంటున్నారే, వాడికి బుద్ధి చెప్పాలి మనం, అప్పుడు చేసి వెళ్ళిపోవాలి, అంతే తప్ప అప్పటి వరకు వెళ్ళకూడదు అని నిశ్చయించుకున్నారనమాట వాళ్ళిద్దరు కూడా. ఎలా చెప్పాలి ఆయనకి, ఎలాగ బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాడు. వాడు తినడానికి కూర్చున్నప్పుడల్లా ఏం చెప్పేవాడంటే, ఏమావు పాయసం వండటం పూర్తయిందా, తొందరగా తీసుకురా, చక్కెర కాస్త ఎక్కువేయి, వచ్చేటప్పుడు రెండు పచ్చరటిపళ్ళు పట్టురా అని భార్యని పిలిచేవాడు. వాడు భార్య గంజిలో కొంచెం చిటికెడు ఉప్పేసి రెండు పచ్చిమిరపకాయలతో సహా తెచ్చి వాడి ముందు పెట్టేదనమాట. రోజు రాముడు తన పెళ్ళాన్ని పాయసము పచ్చరటిపండు తీసుకురా అని గట్టిగా కేకేయడంతో చలమయ్య గారి భార్య విన్నది. ఆవిడికి పాయసం అంటే చాలా ఇష్టం. కాపురానికి వచ్చింది మొదలు ఆమె పాయసాన్ని ఎప్పుడూ వండి తినలేదు. ఎందుకంటే భర్త పరమలోభి కదా, పచ్చరటిపళ్ళు కూడా తినలేదు పాపం. రాముడు వేసే కేకలకి వాళ్ళ ఇంట్లో కనిపించేవి.
విన్నప్పుడల్లా ఆవిడకి అబ్బా వాళ్ళు రోజు పాయసం వండుకుని తింటున్నారే, నాకు చాలా నోరూరిపోతుంది అనుకునేది. ఒకరోజు భర్తతో చెప్పింది, ఏమండి రాముడు వాళ్ళు పాయసం చేసుకుంటున్నారండి అని తన భర్తకు చెప్పింది అనమాట. చలమయ్య కూడా చాలా ఆశ్చర్యవేసింది. అదేంటి నేను ఇచ్చే కొంచెం డబ్బులతో కనీసము వాళ్ళు గంజి కాగడానికి కూడా సరిపోని డబ్బులతో వాళ్ళు పాయసాలు అరటిపళ్ళు ఎలా తింటున్నారే అని అతనికి అర్థం కాలే. రాముడిని అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. మర్నాడు రాముడు పనిలోకి రాగానే చలమయ్య వాడితో అది ఇది మాట్లాడి, ఎరా నీకేం లోటు లేదు కదా అని అడిగాడు. మా బతుకులు లోటు లేకుండా ఎలాగుంటాయి బాబయ్య అన్నాడు రాముడు. అదేమిట్రా రోజు పాయసము పళ్ళు తింటూ బేదర్పులరుస్తావేమిరా, ఆ సంగతి నాకు తెలియదనుకున్నావా అన్నాడు చలమయ్య. అదా బాబయ్య, మా బోటి వాళ్లకు అందుబాటులో ఉండేవి అవే కదా. మేము తాగే పాయసము నా భార్య బాగా చేస్తుంది కూడా అన్నాడు రాముడు. పాయసం చాలా తక్కువ ఖర్చులోనే అయ్యే వంటకం అన్నమాట అన్నాడు చలమయ్య. తర్వాత కొంచెం రోజులకి చలమయ్య కూతురి పెళ్లి చూపులు అయినాయి. పెళ్లి చూపులు అయినప్పుడు చుట్టాలు వస్తారు కదా. పెళ్ళికు కామందు అతని కొడుకు మొత్తం అంతా కలిపి 10 మంది వచ్చేసారు. వాళ్ళందరినీ చూసేసరికి చలమయ్య గారికి అమ్మో ఇంతమందికి భోజనం పెడితే ఎంత ఖర్చు అవుతుందో, ఖర్చు పెట్టక తప్పదు కదా, ఏ ఖర్చు అయినా తప్పుతుంది కానీ ఖర్చు తప్పదు. కానీ వాడికి ఒక ఆలోచన వచ్చిందనమాట చలమయ్య గారికి. రాముడు పిలిచి, ఒరే రాముడు, వెంటనే బజార్కి వెళ్ళి పాయసానికి కావాల్సిన సామాన్లు కొను, నువ్వు రోజు తినే పచ్చరటిపళ్ళు కొనుక్కురా, ఆ పాయసం నీ భార్య చేత వండించు, ఖర్చు మాత్రం సాధ్యమైనంత తక్కువలోనే అవ్వాల్సమా అన్నాడు. చలమయ్యకి బుద్ధి చెప్పాలని అవకాశము రాముడికి దొరికింది. ఇప్పుడు వాడు బజారుకి వెళ్ళి కొన్ని చిల్లర సామాన్లు తెచ్చి తన భార్యతో రహస్యంగా అతిథులు వస్తున్నారే వంట చెయ్యి అని పంపించాడు. అతిథులు పెళ్లి చూపులు ఇతర లాంఛనాలు పూర్తి చేసుకుని భోజనానికి కూర్చున్నారు. మన ఇంటికి ఎవరన్నా భోజనానికి వస్తే ఏం చేస్తామండి? పప్పు, కూర, పచ్చడి, 2 రకాల స్వీట్లు, పులిహార, పరమాణం అన్నీ చేసి పెడతాం కదా. కానీ ఏం చేశారు? ఇంకా వాళ్ళు చేసేది చూడండి మరి. చలమయ్య భార్య వడ్డనకు రావడానికి సిగ్గుపడిపోయింది. ఎందుకంటే మరి వియ్యపురాలు వియ్యం కూడా అందరూ ఉన్నారు కదా. మరి ఆ పని కూడా రాముడి పెళ్ళానికే, అమ్మ నువ్వే వడ్డించేవే అని రాముడి పెళ్ళాన్ని చెప్పింది. అందరికీ ముందు పాయసం వడ్డించు అని చలమయ్య రాముడి పెళ్ళంతో చెప్పాడు. రాముడి పెళ్ళము నూకల గంజి పాత్ర తీసుకుని ఒక్కొక్కరికి విస్తరలో గంజి, ఉప్పు, పచ్చిమిరపకాయలు వడ్డించింది. ఆ విస్తరలో పడ్డ అవి అన్నీ చూడగానే పెళ్ళికొడుకు తండ్రి పరంధామయ్యకి మొహం రంగు మారిపోయింది. వడ్డన ఇంకా అవ్వకముందే అతిథుల బాలకంలో మార్పు వచ్చేసింది. చలమయ్య, ఏమిటి బావగారు? చలమయ్య అంటున్నాడు, ఏమిటి బావగారు ఆలోచిస్తున్నారు? అది పాయసంలండి, మీకోసం ఇవాళ ప్రత్యేకంగా చేయించాను. చల్లారాకంటే ముందే భోంచేయండి, చల్లారితే బాగుండదు అన్నాడు. పరంధామయ్య కోపం వచ్చేసింది. విస్తర ముందు నిలించి లేచిపోయి, భలే వాడివయ్యా, మమ్మల్ని ఇంతగా అవమానిస్తావా? నీతో సంబంధం చేసుకుంటే మా పరువు గంగపాలే. నూకల గంజి పోసి పాయసం అంటావా? మాకు పాయసం అంటే ఏంటో తెలియదు అనుకున్నావా అంటూ వాళ్ళందరూ లేవండి లేవండి మనందరం వెళ్ళిపోదని చెప్పేసి అందరినీ తీసుకెళ్ళిపోయాడు. ఆ సంగతి క్షణాల మీద ఊరంతా తెలిసిపోయింది. చలమయ్య గారి ఇంట్లో ఇలా జరిగిందంట అని చెప్పుకున్నారు. చలమయ్యకు రాముడి మీద వాడి పెళ్ళం మీద కోపం వచ్చేసింది. అప్పుడు రాముడు మీద విరుచుకుపడి, త్రాష్టుడా, నీ పెళ్ళం చేత పాయసం చేయిస్తానని చెప్పి నూకలగించి పోయించి నలుగురిలోనూ నా పరువు తీసావు కదరా అంటూ అరిచాడు. బయట నలుగురు సంగతి వివరంగా విన్నారు అందరూ కూడా. రాముడు తాపీగా, గతి లేని వాడికి గంజే పాయసం అని మీకు తెలియదా బాబు? మీరొచ్చే జీతం డబ్బులతో మాకు నూకల గంజి మించి పాయసం ఎలా వస్తుంది? మేము రోజు తాగే పాయసమే కదా మీరు చేయమన్నది, మధ్యలో మా తప్పే ఉంది అన్నాడు. చలమయ్య తల తీసేసినట్టు అయిపోయింది. అతని తగిన శాస్తి చేసినందుకు రాముడిని ఊళ్ళో వాళ్ళందరూ మెచ్చుకున్నారు. ఇలాంటి చలమయ్యకి భలే శాస్తి అయిందిలే అని అనుకున్నారనమాట. అనుకుని అందరూ కూడా నవ్వుకున్నారు. అయితే మరి చలమయ్య గారి పరువు పోయింది. చూసారా మరి, పాయసం గంజి అనుకుంటూ ఎలా చేశాడో వాడు పాపం. మరి తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.